అందరికీ నమస్కారం. ఈనాటి మన కథ రాజీపడిన జీవితం. గదిలో అటూ ఇటూ తిరుగుతూ కాసేపు కిటికీ వద్దకు వెళ్ళి చందమామను చూస్తూ నిలబడ్డాడు. గదిలోనే నిద్రపోతున్న భార్యను చూశాడు. అన్నపూర్ణ ప్రశాంతంగా దుప్పటి కప్పుకొని అలసిపోయిన శరీరంతో నిద్రపోతూ ఉంది. మళ్ళీ వచ్చి తన మంచం మీద కూర్చొని తన మంచం పక్కనే ఉన్న గ్లాసులోని నీళ్లను ఒక్కసారిగా మొత్తం తాగేశాడు. కళ్లకు నిద్ర దూరమయ్యింది. అప్పటికే అర్ధరాత్రి అయ్యింది. కానీ నిద్ర పట్టలేదు. మనసులో ఉన్న అశాంతి తనను నిద్రపోనివ్వడం లేదు. ఈరోజు ఉదయం అతనితో కొడుకులు చేసిన వాదనలు, కొడుకుల మాటలే పదే పదే తన చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. రాజీపడడం అనేది ఒక చిన్న మాట. ఇద్దరు కొడుకులు ఎంత ఈజీగా చెప్పేశారు. తల్లి తన పిల్లల కోసం ఆ మాత్రం సర్దుబాటు చేసుకోలేదా అంటూ కొడుకులు ప్రశ్నించారు. అయినా మేము అమ్మని ఏమడిగామని? మా భార్యలకు పెద్దగా పనిచేసే అలవాటు లేదు, పొద్దున్నే లేచే అలవాటు లేదు. కానీ అమ్మ తన జీవితమంతా చాకిరీ చేసింది కదా, పొద్దున్నే నిద్రలేచే అలవాటు ఉంది కదా. అందుకే కాస్త మా పిల్లల కోసం సర్దుకుని మునుపటిలాగే పనులు చేస్తే తప్పేంటి అన్నాడు పెద్ద కొడుకు. అయినా మా పెళ్ళాలు వంటగదిలో అమ్మకు సహాయం చేస్తున్నారు కదా. కోడళ్లను కూతుళ్లలాగా భావిస్తే ఇంట్లో ఇలాంటి గొడవలు అవ్వవు కదా అన్నాడు చిన్న కొడుకు. వృద్ధాప్యంలో కూడా నా భార్యను సర్దుకుని జీవించు అని చెప్పనా? నువ్వు నీ పిల్లలతో కూడా రాజీ పడవలసిందే అని చెప్పనా? పెళ్ళైనప్పటి నుండి ఇప్పటిదాకా ప్రతి ఒక్కరి కోసం రాజీ పడమని నా భార్యను అడుగుతూనే ఉన్నాను. ఇప్పుడు ఈ వయసులో కూడా రాజీ పడమని ఎలా అడగగలను? తన కోసం సర్దుకుని పోయేవారు ఎవ్వరూ లేరా? ఆమె నా కోసం పదే పదే కుటుంబ సభ్యులందరితో రాజీ పడుతూనే వచ్చింది. కొన్నిసార్లు అమ్మ కోసం, కొన్నిసార్లు నా తోబుట్టువుల కోసం, మరికొన్నిసార్లు నా ఉద్యోగం కోసం. ఇలా ప్రతి చోట నా కోసం రాజీ పడడం అలవాటు చేసుకుంది. నేను ఏదన్నా అడిగినప్పుడు చిరునవ్వుతో రాజీ పడేది. అసహనం ఆవిడ ముఖంపై నేను చూడలేదు. కానీ ఈరోజు కన్న కొడుకు కూడా తన తల్లిని తన భార్య కోసం అడ్జస్ట్ అవ్వమ్మా అంటున్నాడు అనుకుంటూ అలసిపోయి దుప్పటి కప్పుకొని నిద్రపోతున్న భార్యను ఓసారి చూశారు రామాంజనేయులు గారు.
కాసేపు భార్యతో మాట్లాడాలనిపించింది అతనికి. కానీ ఆమె ప్రశాంతంగా నిద్రపోతుంది కాబట్టి ఎందుకులే తనను డిస్టర్బ్ చేయటం అనుకున్నారు. గదికి ఆనుకుని ఉన్న బాల్కనీలో వాకింగ్ చేస్తూ గతాన్ని గుర్తు చేసుకున్నారు. మొదటిసారి అన్నపూర్ణను ఈ ఇంటికి తీసుకొచ్చిన రోజు ఇప్పటికీ గుర్తుంది. ఇంటి ప్రాంగణం మొత్తం ఖాళీగా ఉంది. నాలుగు వైపులా మట్టి గోడలు. కేవలం 3 గదుల ఇల్లు. అందులో మా కుటుంబం మొత్తం నివసించేది. ఇంటి బయటి ఆవరణలో 2 ఆవులను కట్టివేసి ఉండేవి. మేము మొత్తంగా నలుగురం సంతానం. ఇంటికి ఒక్కగానొక్క కొడుకును నేను. ముగ్గురు చెల్లెళ్ళు. తండ్రి చిన్నప్పుడే మరణించాడు. ఉన్న దాంట్లో అమ్మ నన్ను బాగానే చదివించింది. ఎన్నో కలలతో కొత్త ఎరుపు రంగు చీర ధరించి నాతో కలిసి ఇంట్లోకి ప్రవేశించింది అన్నపూర్ణ. కానీ కోడలు వచ్చాక అమ్మ ప్రవర్తనలో చాలా మార్పు గమనించాను. తల్లి ఎందుకిలా మారిందో అస్సలు అర్థం కాలేదు. ఆమె చిన్న సమస్యకి కూడా ఇంట్లో గొడవ చేయడం ప్రారంభించింది. రోజూ అన్నపూర్ణ మీద కోపం చూపించేది. కొన్నిసార్లు నాపై చిరాకు పడేది. ఇవన్నీ చూస్తూ తల్లి ఎందుకిలా ప్రవర్తిస్తుందో అని ఒకనాడు తల్లిని అడిగాను. అమ్మా, ఏమైంది? ఈ మధ్య చాలా కోపంగా ఉంటున్నావు అని. తన తల్లి సూటిగా ఏమీ చెప్పలేదు. కానీ తల్లి మాటలతో, ప్రవర్తనతో తన కొడుకు పెళ్లి చేసుకున్నాడని, తల్లి నుండి దూరమవుతాడని భయపడుతోందని అర్థమవుతూనే ఉంది. కొడుకు సంపాదన అంతా భార్య చేతిలో పెట్టేస్తాడేమో అని తల్లి భయం. అప్పుడు తన కుమార్తెల చదువు ఎలా పూర్తవుతుంది? పెళ్లి ఖర్చులు ఎవరు భరిస్తారు? కొడుకును ఇంటి నుండి తీసుకెళ్లిపోతుందేమో అని తల్లి భయం. తల్లి ఉద్దేశం నాకు బాగా అర్థమయ్యింది. మొదట నేను అమ్మకు చాలా వివరించాను. అమ్మా, నీ ఉద్దేశం నాకు అర్థమయ్యింది. కానీ నీ కోడలు చాలా మంచిది. అలాగే నీకోసం ఒకసారి అన్నపూర్ణతో కూడా మాట్లాడి
నెల నెలా జీతం మొత్తం నీ చేతికిస్తాను.
కొడుకు నోటి నుండి ఈ మాట విని తల్లి సంతోషపడింది. అప్పటి నుండి తల్లి తన కొడుకుని మునుపటిలాగే చాలా ప్రేమగా చూసుకునేది. అదే రోజు రాత్రి నేను అన్నపూర్ణతో మాట్లాడాను. పూర్ణ, నీకు తెలుసు, మా ఇంట్లో నేనొక్కడినే సంపాదిస్తున్నాను. నాకు చాలా బాధ్యతలున్నాయి. అమ్మకు నేను మాట ఇచ్చాను, ప్రతీ నెలా నా జీతం తన చేతిలో పెడతానని. దీనిపై నీకు అభ్యంతరం ఉందా?
అందరి తల్లుల్లాగే అమ్మకు కూడా కొడుకు పెళ్ళయ్యాక పెళ్ళాం చేతిలో కీలుబొమ్మలా మారతాడని భయపడుతోంది. నాన్న చిన్నప్పుడే మరణించాడు. అప్పటి నుండి మా అమ్మ మమ్మల్ని చాలా కష్టపడి పెంచింది. ఈ వృద్ధాప్యంలో అమ్మ మనసు కష్టపెట్టకుండా చూసుకోవాలనుకుంటున్నాను. మా అమ్మ కోసం కాస్త సర్దుకొని ఉండగలవా అంటూ చాలా సౌమ్యంగా రామాంజనేయులు గారు అన్నపూర్ణతో చెప్పారు. పూర్ణ కూడా అంతే సౌమ్యంగా భర్త మాటలను అంగీకరించింది. ఇక అప్పటి నుండి ప్రతీ నెల రామాంజనేయులు గారు తన జీతం మొత్తం తల్లి చేతిలో పెట్టేవారు. ఇల్లంతా తన తల్లి మాట ప్రకారమే నడిచేది. పూర్ణ ముఖంపై ఎటువంటి నిరాశ లేదు. అత్తగారు మాత్రం కొడుకు ఇక తనను వదిలి ఎక్కడికి వెళ్ళడు అని చాలా సంతోషంగా ఉంది. కోడలు ఇంటిలో తన హక్కులన్నింటినీ వదులుకుంది మరియు భర్త ఇష్టప్రకారం ప్రతి విషయంలోనూ అత్తగారితో సర్దుకుపోయేది. కానీ అత్తగారు ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తన కోడలితో ఇంటి పనులన్నీ చేయించేది. పూర్ణ ఎదురు తిరగకుండా ఇంటి పనులు చేసేది. ముగ్గురు ఆడపడుచులు ఉన్నా వదినకు ఎవ్వరూ సహాయం చేసేవారు కాదు. ఎప్పుడైనా పూర్ణ సహాయం కోసం పిలిచినా ముగ్గురు పని చెయ్యమని తిరస్కరించేవారు. తమ గదిలో కూర్చొని ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండేవారు. పూర్ణ ఇంటిల్లి చాకిరీ చేస్తూ చేస్తూ చాలా అలసిపోయేది. ఆమె ముఖంలోని అలసటను భర్త రామాంజనేయులు చూస్తూ కూడా మౌనంగా ఉండిపోయేవారు. ఎందుకంటే తను వాళ్ళ అమ్మని, తోబుట్టువులని ఏమీ అనలేరు. క్రమంగా రోజులు గడిచిపోయాయి. మొదటి ఇద్దరు చెల్లెళ్ళకి మంచి మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేశారు రామాంజనేయులు గారు. చివరి చెల్లెలు పెళ్లికి ఒక నెల ముందు రామాంజనేయులు భార్య మెడ కేవలం పసుపు తాడుతో బోసిగా ఉందని భార్య కోసం చాలా అందమైన హారం తయారు చేయించారు. అది కూడా చెల్లెలు పెళ్లి కోసం బంగారు నగలు తీసుకోవడానికి షాప్కి వెళ్ళినప్పుడు. ప్రతి నెలా అతను డబ్బును తల్లికి అప్పగించేవాడు కావున తన భార్యకు ఏ వస్తువు కొనడానికి అతని వద్ద డబ్బు ఉండేది కాదు. కానీ ఈరోజు తన చెల్లెలు పెళ్లికి వస్తువులు కొనడానికి వెళ్ళినప్పుడు తల్లితో చెప్పి రామాంజనేయులు గారు తన భార్య కోసం హారం కొన్నారు. ఇంటికి వచ్చాక పూర్ణని పిలిచి హారం ఇవ్వగా పూర్ణ ముఖం ఆనందంతో వెలిగిపోయింది.
పెళ్ళయ్యాక ఈరోజు తన భర్త తన కోసం మొదటిసారిగా తెచ్చిన బంగారు హారం చూసి ఆమె చాలా సంతోషించింది. రోజులు గడుస్తూ పెళ్లి రోజు రానే వచ్చింది. కానీ రెండవ కూతురు పెళ్ళికి రాగానే పెద్ద డ్రామా మొదలుపెట్టింది. దారిలో వస్తున్నప్పుడు బ్యాగులో ఉన్న తన బంగారు హారం ఎవరో దొంగలించారని, పెళ్లిలో వేసుకోవడానికి తన వద్ద హారం లేదని, పెళ్లిలో అందరి ముందు మెడ బోసిగా ఉంటుంది అని ఏడవడం మొదలుపెట్టింది. కూతురు ఏడుపు చూడలేని తల్లి తన కోడలు దగ్గరికి వచ్చి, పూర్ణ, నీ మెడలో ఉన్న హారం ఇవ్వు. ఉదయం శ్వేతాహారం ఎవరో దొంగలించారట. చెల్లి పెళ్లిలో హారం లేకుండా తిరుగుతూ ఉంటే తన అత్తింటి వాళ్ల ముందు ఏం బావుంటుంది చెప్పు. కాబట్టి నీ హారం ఇవ్వు అని చెప్పింది అత్తగారు. రామాంజనేయులు గారు తన భార్య తరపున మాట్లాడుతూ, అమ్మా, పూర్ణ వద్ద కూడా ఉన్నది ఆ ఒక్క హారమే కదా. తను అది ఇచ్చేస్తే పెళ్లిలో పూర్ణకు వేసుకోవడానికి హారం ఉండదు. కావాలంటే షాపులో కొన్నది వేసుకోమను చెల్లిని అన్నాడు. కొడుకు భార్య వైపు మాట్లాడాడో లేదో వెంటనే తల్లి కొడుకు మీద విరుచుకుపడింది. అనుకున్నదే అయ్యింది. భార్య కొంగుచాటు భర్త అయ్యాడు నా కొడుకు అంటూ, నీ భార్య అందరి ముందు పెళ్లిలో బంగారు నగలు వేసుకోవాలి కానీ నీ చెల్లెలు షాపులో కొన్న నకిలీ నగలు వేసుకోవాలా? నీ భార్య ఆడపడుచు కోసం సర్దుకోలేదా? పెళ్లి ఖర్చులన్నీ అయ్యాక మిగిలిన డబ్బులతో 5-6 నెలల్లో మళ్ళీ కొనిస్తానులే, ఇప్పుడు హారం ఇవ్వమను అన్నది అమ్మ కోపంగా. కొడుకు మాటలనే పట్టించుకోని అత్తగారు తన మాటలను లెక్క కూడా చెయ్యదని పూర్ణ మాట్లాడకుండా తన మెడలో ఉన్న హారాన్ని తీసి ఆడపడుచుకు ఇచ్చేసింది. పెళ్లి వాతావరణమంతా సర్దుకుంది. కానీ పెళ్లిలో రామాంజనేయులు మాత్రం భార్య ముఖం చూసి చాలా బాధపడ్డాడు. ఈరోజు తన భార్య కుటుంబం కోసం మళ్ళీ రాజీ పడవలసి వచ్చింది. కానీ ఈసారి మనస్ఫూర్తిగా తను రాజీ పడలేదు. అది తన ముఖం చూస్తే తెలిసిపోతుంది. కేవలం నా వల్లే తను తల్లితో వాగ్వాదానికి దిగలేదు అని తెలుసు. ప్రతిసారి తన భార్య తన వల్ల అన్ని విషయాల్లో రాజీ పడడం రామాంజనేయులు గారికి కూడా నచ్చేది కాదు. కొన్నిసార్లు కుటుంబ ఒత్తిడి, అప్పుడప్పుడు ఆర్థిక ఒత్తిడి వల్ల అతను కూడా తన కుటుంబ సభ్యులను ఏమీ అనలేకపోయేవాడు. రోజులు గడుస్తున్నాయి. ఇద్దరు కొడుకులకు జన్మనిచ్చింది పూర్ణ. క్రమంగా కాలం గడిచిపోయింది. కొడుకులిద్దరూ పెరిగి స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టారు. ఇక పిల్లల స్కూల్ ఫీజు కట్టడానికి, పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్ల కోసం డబ్బు ఖర్చు చాలానే అయ్యేది.
మొదట చెల్లెళ్ల కోసం ఖర్చు చేసేవారు. ఇప్పుడు పిల్లల కోసం ఖర్చు చేయడం ప్రారంభించారు. క్రమంగా ఇద్దరు కొడుకుల చదువులు పూర్తయ్యాయి మరియు ఇద్దరూ చిన్న చిన్న ఉద్యోగాలు కూడా చేయటం ప్రారంభించారు. పెళ్లికి సంబంధాలు రావడం మొదలయ్యాయి. అంతలో రామాంజనేయులు గారి తల్లి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. కొద్ది రోజుల తర్వాత పెద్ద కొడుకుకు పెళ్లి చేశారు. పెద్ద కోడలు ఇంటికి వచ్చాక మళ్లీ పూర్ణకు పని పెరిగిపోయింది. కోడలు చదువుకుంది. చదువుకుందనే గర్వంతో ఆమె ఇంటి పనులు అసలు చేసేది కాదు. ఉదయం చాలా ఆలస్యంగా నిద్రలేచేది. కోడలు నిద్రలేచేటప్పటికే పూర్ణ టీ మరియు అల్పాహారంతో పాటు ఇంటి పనులన్నీ పూర్తి చేసేసేది. ఇలా రోజులు గడుస్తూ గడుస్తూ 6 నెలలు గడిచాయి. చిన్న కొడుకుకు పెళ్లి చేశారు. చిన్న కోడలు కూడా ఇంటి పెద్ద కోడలును చూసి తను కూడా ఇంట్లో పనులు చేసేది కాదు. ఆమె కూడా అన్ని పనులు అత్తగారికే వదిలేసింది. పూర్ణ ఎప్పుడైనా తన కోడళ్ళకి ఏదైనా పని చెబితే వారు తిరిగి సమాధానం చెప్పేవారు. కోడళ్ల ప్రవర్తన నచ్చని రామాంజనేయులు గారు ఒకరోజు కొడుకులని పిలిచి మందలించారు. భార్యలకు చెప్పుకోకుండా కొడుకులు తిరిగి తల్లినే మాటలన్నారు. అమ్మా, వాళ్ళు నీ కోడళ్ళు, కాస్త కోడళ్ల కోసం రాజీ పడలేవా? చిన్న విషయాలకి నీ వల్ల ఇంట్లో గొడవలు రావటం అవసరమా అమ్మా? నీ కోడళ్ళకి ఇలాంటి పనులు అలవాటు లేదు. నీకంటే ఈ చాకిరీ చేయటం అలవాటే కాబట్టి నీకు పెద్ద సమస్య కాదు అంటూ తల్లిదే తప్పైనట్టు మాట్లాడారు. కొడుకుల మాటలు విని రామాంజనేయులు గారు ఆశ్చర్యపోయారు. ఈరోజు తన కొడుకులు కూడా పెళ్ళాల కోసం తల్లిని రాజీ పడమంటున్నారు. కానీ తనకంటే తన కొడుకులే మేలు, కనీసం తమ భార్యల వైపు గొంతు విప్పారు. కానీ నేను తల్లి బ్రతికి ఉన్నప్పుడు తల్లి ఎదుట నోరు మెదపకుండా మౌనంగా ఉండి పూర్ణతో ఇంటి పనంతా చేయించాను. కానీ ఈ వయస్సులో ఇంటిల్లిపాదికి వంటగదిలో వంట చేస్తున్న పూర్ణను చూసిన రామాంజనేయులు గారు చాలా బాధపడ్డారు. అత్తగారికి సేవలు చేసింది, ఆడపడుచులతో రాజీ పడింది. అదేవిధంగా ఇప్పుడు కొడుకుల కోసం రాజీ పడుతూ కోడళ్లకు సేవ చేయవలసి వస్తోంది. తన పనికి ముగింపు లేదా? తనకు అలసట రాదా అని ఆలోచిస్తూ బాల్కనీలో వాకింగ్ చేస్తూ రామాంజనేయులు గారు తనకు తాను ఇలా అనుకున్నారు. నా భార్య ఇక జీవితంలో ఎవ్వరి కోసం రాజీ పడదు. జీవితమంతా ఒకరి కోసం సర్దుకుంటూనే తన జీవితాన్ని గడిపింది. తన కోసం నేనున్నాను అనుకుంటూ మరుసటి రోజు నుండి భార్యను పనుల నుండి విముక్తిరాలిని ఎలా చెయ్యాలో ఆలోచించారు. అతని ముఖంపై ఒక సంతోషకరమైన మెరుపు.
ఇప్పుడు మనసులోని భారం దిగిపోయింది. అంతలో పూర్ణ నిద్ర మేల్కొని తన భర్తను పిలిచి, ఏంటండి బయట ఏం చేస్తున్నారు? సమయం 4:30 కదా అయ్యింది. ఇంత పొద్దున్నే వాకింగ్ చేస్తున్నారా? చీకటిగానే ఉంది కదా, వచ్చి పడుకోండి, 6 గంటలకు వాకింగ్ వెళ్ళొచ్చు అన్నది. ఏమీ లేదు పూర్ణ, నాకు నిద్ర పట్టటం లేదు, అందుకే నేను వాకింగ్ చేయటం మొదలుపెట్టాను. అయితే సరే, నేను కూడా లేచి మీకు టీ పెడతాను, ఇద్దరం కూర్చొని టీ తాగుదామంటూ పూర్ణ కూడా నిద్రలేచింది. కాసేపటికి పూర్ణ టీ తీసుకుని బాల్కనీలోకి వచ్చింది. ఇద్దరూ కలిసి టీ తాగుతూ బాల్కనీలో సూర్యోదయం వేళ కావడంతో వస్తున్న చల్లటి గాలిని ఆస్వాదిస్తున్నారు. సమయం 7 గంటలు కావస్తుండగా కొడుకులు కూడా నిద్రలేచారు. కొడుకు నిద్రలేచాడని చూసి పూర్ణ టీ పెట్టడానికి వంటింట్లోకి వెళ్ళబోయింది. వెంటనే రామాంజనేయులు గారు తన భార్య చెయ్యి పట్టుకొని బయట బాల్కనీలో కూర్చోబెట్టి, నువ్వు ఈ రోజు నుంచి నీ కొడుకులకి కోడళ్ళకి ఏ పని చెయ్యవు, కోడళ్ళు లేచి వాళ్ళ భర్తలకు వాళ్లే టీ పెడతారు అన్నాడు. అంతలో పెద్ద కొడుకు, అమ్మా ఇప్పటిదాకా టీ పెట్టలేదేంటి అన్నాడు. పళ్ళు తోముకొని కూడా వచ్చాను, త్వరగా వచ్చి టీ పెట్టు. అలాగే నా టీలో మరియు నా భార్య టీలో ఎక్కువ చక్కెర వేయవద్దు అన్నాడు. ఇంకా కూర్చున్నావేంటి, తొందరగా టీ పెట్టు అన్నాడు. బాబూ, మీకు టీ తాగాలనుంటే మీ భార్యలకు చెప్పండి. ఇక నుంచి నా భార్య మీకు, మీ భార్యలకు టీ పెట్టదు. ఈ ఇల్లు కోడళ్ళది కూడా, వచ్చి టీ పెట్టమని చెప్పండి అన్నారు రామాంజనేయులు గారు. నాన్న మాటలు విని కొడుకులిద్దరూ తమ గదిలోకి వెళ్ళి భార్యలను టీ పెట్టడానికి నిద్రలేపారు. ఇద్దరు కోడళ్ళు కోపంగా, ఏంటిది, ఇప్పటి వరకు మీ అమ్మ టీ పెట్టేది కదా, ఇప్పుడేంటి కొత్తగా అనుకుంటూ మాడిపోయిన ముఖాలతో వంటగదిలోకి వెళ్ళి భర్తల కోసం టీ పెట్టారు. మధ్యాహ్నానికి తినే సమయం అయ్యింది. భోజన సమయానికి కూడా తన భార్యను వంటగదిలోకి వెళ్ళనివ్వలేదు రామాంజనేయులు గారు. భోజన సమయానికి కోడళ్ళు ఇద్దరూ వంటింట్లోకి వచ్చారు. వంటగదిలో తినడానికి ఏమీ లేకపోవటంతో ఇద్దరూ ఇంట్లో గొడవ చేశారు. అత్తయ్య గదివైపు వెళ్ళి, ఇంకా ఇంట్లో వంట వండలేదా? మీరు గదిలో హాయిగా కూర్చున్నారేంటి? మా అందరికీ చాలా ఆకలిగా ఉంది, విశ్రాంతి తీసుకున్నది చాలు, ఇక వెళ్ళి వంట వండండి అన్నారు. అంతలో రామాంజనేయులు గారు, మాకు కూడా చాలా ఆకలిగా ఉంది, మధ్యాహ్నం 2 గంటలవుతుంది, ఇంకా ఈ ఇంటి కోడళ్ళు వంట వండలేదా అన్నారు. అదేంటి మామయ్య గారు, నేను ఇంటికి వచ్చినప్పటి నుండి అత్తయ్య గారే వంట వండుతున్నారుగా, నేను అప్పుడప్పుడు కిచెన్లో సహాయం చేసేదానిని అన్నది పెద్ద కోడలు.
మామయ్య గారు, నాకసలు వండటం రాదు అన్నది చిన్న కోడలు. మీ అత్తయ్య వండేది, ఇక నుండి వండదు. మీరు ఈ ఇంటి కోడళ్ళు, ఇక నుండి మీరిద్దరూ కలిసి వండండి. మామగారు చెప్పింది విని ఇద్దరు కోడళ్ళు కోపంతో తమ గదికి వెళ్ళి తమ భర్తలకు చెప్పారు. చూడండి, మీ నాన్నగారు ఏమంటున్నారో, ఇక నుంచి మీ అమ్మగారు వంట వండరట. అది విన్న కొడుకులు తల్లి తండ్రి మీద కోపంతో అరుస్తూ తల్లి తండ్రి గదివైపు వచ్చారు. ఇదేంటి ఇంట్లో కొత్త రూల్స్ పెడుతున్నారు? అమ్మ ఎందుకు వంట వండదు అన్నారు. ఇక నుంచి మీ అమ్మ అందరి కోసం పనులు చెయ్యదు. ఈ వయసులో తనకు విశ్రాంతి అవసరం. అయినా ఇంటి కోడళ్ళు ఉద్యోగాలేమీ చెయ్యట్లేదు కదా. ఇంట్లో అస్తమాను ఫోన్లలో మాట్లాడుతూ ఉండడం తప్ప ఎటువంటి పనులు చెయ్యరు. ఏ వంట పని చెయ్యలేరా అన్నారు రామాంజనేయులు గారు. మా భార్యలకు ఇలాంటి పనులు చేయటం అలవాటు లేదు నాన్న. ఇక అమ్మ విషయానికొస్తే అమ్మ అందరి కోసం సర్దుకుంటుంది. తన కోడళ్ళ కోసం కూడా రాజీ పడడంలో తప్పేముంది? కొడుకుల నోటి నుండి ఈ మాట విన్న తండ్రికి చాలా కోపం వచ్చింది. బాబూ, మీ అమ్మ తన జీవితమంతా ఎదుటివారి కోసమే జీవించింది. కానీ ఇక తను సర్దుబాటుతో కాదు, ఆత్మాభిమానంతో జీవించాలనుకుంటుంది. మీరు మాతో కలిసి మా ఇంట్లో ఉండదలుచుకుంటే మీ భార్యలకు పని నేర్చుకోమని చెప్పండి. లేకపోతే మీ భార్యలను తీసుకొని ఇంటి నుండి వెళ్ళిపోవచ్చు. ఇక నుంచి ఇంటి పని మీ అమ్మ చెయ్యదు. ఇక పూర్ణ కేవలం విశ్రాంతి తీసుకుంటుంది. అయినా అస్తమాను ఫోన్లు చూస్తూనే ఉంటారు మీ భార్యలు. ఆన్లైన్లో వంటలు నేర్చుకోవటం చాలా ఈజీ, అన్నీ వాళ్లకు తెలుసు అని తన నిర్ణయాన్ని చాలా కఠినంగా కొడుకులతో చెప్పాడు తండ్రి. ఈరోజు మీకు చేతనైనది వండుకొని తినండి, మేము బయటి నుండి ఆర్డర్ చేసుకున్నాం. కానీ రేపటి నుండి మీ అమ్మ ఎలాగైతే సమయానికి అన్నీ తయారు చేసేదో అలాగే మీ భార్యలు కూడా ఉదయం 7 గంటలకంతా టీ మరియు టిఫిన్, మధ్యాహ్నం 12 గంటలకంతా భోజనం, ఇక రాత్రి 8 గంటలకంతా డిన్నర్ తయారు చేయాలి అని చెప్పారు. తండ్రి మాటలు విన్న కొడుకులు కోడళ్ళు ఎదురు చెప్పకుండా మౌనంగా ఉండిపోయారు. ఎందుకంటే ఈ ఇల్లు వారి తండ్రిదే. వారికి వచ్చే జీతంతో ఇల్లు గడవటం కష్టమని వారికి కూడా తెలుసు. అందుకే తండ్రి మాటకు ఎదురు చెప్పకుండా మౌనంగా గదిలోకి వెళ్ళిపోయారు.
మరుసటి రోజు నుండి కోడళ్ళు ఇద్దరూ ఉదయాన్నే లేచి టీ పెట్టడం, అలాగే మిగతా ఇంటి పనులన్నీ చేయటం మొదలుపెట్టారు. ఈరోజు రామాంజనేయులు గారు భార్య ఇంట్లో ప్రశాంతంగా కుర్చీలో కూర్చోవడం, కోడళ్ళు ఇంటి పనులు చేయడం చూసి మనసులో చాలా ఆనందించారు. పెళ్లికి ముందు కాస్త పని నేర్చుకో, రేపు పెళ్ళయ్యాక అత్తగారింట్లో పని చెయ్యాలి కదా అంటూ తల్లి పనులు నేర్పిస్తుంది. పెళ్లి తర్వాత అత్తగారింట్లో కూడా కోడలిగా పనులు చెయ్యక తప్పదు అమ్మాయిలకు. కానీ ఓ వయసొచ్చాక వాళ్లకు విశ్రాంతి అవసరం. మగవారికి 60 సంవత్సరాలకు ఉద్యోగ విరమణ, రిటైర్మెంట్ దొరుకుతుంది. ఆడవారిది రిటైర్మెంట్ లేని జీవితం. ఆడవారికి కూడా 60-65 సంవత్సరాలకు వంటింటి నుండి రిటైర్మెంట్ ఉంటే ఎంత బాగుంటుందో కదా.